కరీంనగర్ జిల్లా సైదాపూర్ పాఠశాలను ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పరిశీలించారు. విద్యార్థులను ఎలుకలు కొరకడం దారుణమని అన్నారు. పాఠశాలలో పర్యవేక్షణ లోపం వల్లే ఎలుకలు కొరికాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. మీ సొంత పిల్లలను కరిస్తే ఇలాగే ఉంటారా అంటూ ప్రిన్సిపల్ను ప్రశ్నించారు. కేసీఆర్ ఉన్నప్పుడు పాఠశాలలు బాగా ఉండేవని, Congress ప్రభుత్వంలో అధ్వానంగా తయారయ్యాయని విమర్శించారు. ఇప్పటివరకు గురుకులాల్లో వందకు పైగా విద్యార్థులు మరణించారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
బాధాకరం. ఇలా హుజురాబాద్ నియోజకవర్గంలో ఎంజేపీ స్కూల్, ఈ ఎంజేపీ స్కూల్లో ఇవాళ పది మంది స్టూడెంట్స్ ఇవాళ ఎలుకలు కరవడం అనేది చాలా చాలా బాధాకరం. అసలు ఎంత నీట్గా పెట్టుకోకపోతే, రూమ్లు ఎంత నీట్గా పెట్టుకోకపోతే ఎలుకలు కరిస్తే ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను, మీరే ఎడ్యుకేషన్ మినిస్టర్, మీరే ముఖ్యమంత్రి, మరియు మీ పిల్లలకి ఈ విధంగా అయితే మీరు ఊకుంటారా అని నేను అడుగుతా ఉన్నాను. మీ మనువనుకో, మీ బిడ్డకో, మీ